అందరికీ నమస్కారం. రైతు సోదర సోదరిమణులకు అలాగే రైతునేస్తం యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారం. గత సంవత్సరంలో వండని వంటలు పుస్తకాన్ని శ్రీ తుమ్మేటి రఘోత్తమరెడ్డి గారు, మీ అందరికీ తెలిసిందే, రఘోత్తమరెడ్డి గారు మిద్దెతోట నిపుణులు, అలాగే ప్రముఖ కథా రచయిత. అనేక సంవత్సరాలుగా ఈ మిద్దె తోటలను పరిచయం చేస్తూ వార్తాపత్రికలాగా తన ఫేస్బుక్ని ఉపయోగిస్తూ సమాజానికి ఎన్నో రకాలుగా సేవలు అందిస్తున్నారు. ముఖ్యంగా ప్రజలందరూ కూడా ఈరోజు ఆరోగ్యం మీద, ఆహారం మీద దృష్టి పెట్టి అనేక రకాల ఆహార పదార్థాలు తీసుకుంటున్నారు. దాంట్లో భాగంగా ఈ వండని వంటల కాన్సెప్ట్ని, అంటే ఇంత ముందు నుంచి కూడా వండని వంటలు చాలా ఉన్నాయి. అయితే ముఖ్యంగా రఘోత్తమరెడ్డి గారు ఫేస్బుక్ ద్వారా అనేక మంది, అంటే మహిళలు చాలామంది తమ యొక్క అనుభవాలని వండని వంటలు పేరుతోటి ఫేస్బుక్లో రఘోత్తమరెడ్డి గారు పరిచయం చేయటం, వారిని కూడా దాదాపు ఒక 41 మంది వారు పరిచయం చేసిన వంటల్ని ఒక పుస్తకం రూపంలో తీసుకురావాలని చెప్పి రైతునేస్తం భావించి మన గత సంవత్సరం వండని వంటల పేరుతోటి ఈ పుస్తకాన్ని తీసుకురావడం జరిగింది. అయితే ఈ వండని వంటలని ఏ విధంగా వండని వంటలు చేస్తారు అంటే, మనం నూనె లేకుండా, వేపుడు లేకుండా వీటిని ఏ విధంగా తయారు చేసుకొని తింటాము అనేది వారు చేసిన వండని వంటల్ని వారు పరిచయం చేస్తారు. అలాగే ఈ పుస్తకంలో ఉన్న మిగతా రచయితలు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే తన అనుభవంగా చేస్తున్నారో వారి యొక్క స్వయం పాకంతో వారిని కూడా పరిచయం చేస్తాము. కొన్ని మేజర్గా కొన్ని రఘోత్తమరెడ్డి గారు చేస్తారు. వాటిని ప్రతి ఒక్కరు కూడా చూసి తమ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని చెప్పి భావించుకుంటూ, అయితే ఇంకా కేవలం ఈ వండని వంటలే కాదు, ఇవి విన్న తర్వాత అలాగే చూసిన తర్వాత మీ యొక్క అనుభవాలను కూడా మీరు కూడా కనుక రాసి మాకు రఘోత్తమరెడ్డి గారు పంపించినట్లయితే వాటిని పుస్తకం రూపంలో కూడా తీసుకురావడానికి మేము ముందుంటాం. అలాగే ఇప్పటికే దాదాపు 41 వంటలను పరిచయం చేశాం. ఇంకొక 75 మంది ఆల్రెడీ కొన్ని వంటలు కూడా వచ్చాయి. వీటన్నింటినీ కలిపి మళ్ళీ కొత్త ఎడిషన్లో ఈ దాదాపు 125 వంటల్ని మళ్ళీ పరిచయం చేస్తాం. అప్పటి వరకు కూడా మీరందరూ కూడా యూట్యూబ్లో ఏదైతే మేము ఈ 40 వంటకాలు పరిచయం చేస్తామో ప్రతి ఒక్కటి కూడా ఒక వీడియోలో మీ అందరికీ తెలియజేస్తాం. అందువల్ల వీటిని ఆస్వాదించాలని, అలాగే వీటిని చూసి మీరందరూ కూడా ఆహారంగా స్వీకరించాలని కోరుకుంటూ ముఖ్యంగా రఘోత్తమరెడ్డి గారికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ముఖ్యంగా రఘోత్తమరెడ్డి గారు తమ యొక్క వండని వంటకాలని పరిచయం చేస్తారు.
వండని వంటలు కాన్సెప్ట్ కింద మనం కొన్ని వంటలు చెప్పుకుంటూ వచ్చినాం, చూపించుకుంటూ వచ్చినాం, మీకు తెలుసు. సంపూర్ణాహారం కింద రాగి లడ్డు, సత్తుపిండిని కూడా పరిచయం చేసాం. అలాగే రోటి పచ్చళ్ళు కింద టమాటో, పండు మిర్చి, ముల్లంగి ఆకుల పచ్చడి, క్యారెట్ ఇలాగ ఆకుల రోటి పచ్చడి చేసి చూపించాం. ఇప్పుడు ఒక తీపి పదార్థాన్ని, ఒక స్వీట్ను తయారు చేసే పద్ధతి కూడా ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. అందరికీ తెలిసిన పద్ధతే సుమారుగా పల్లి ముద్దలు. పల్లి ముద్దలను కూడా ఏం చేస్తున్నారు, మళ్ళీ అసలు బెల్లమే వండింది అంటే బెల్లాన్ని మళ్ళీ కరగబెడతారు, పల్లి గింజలను వేపుతారు. ఈ గింజలను వేపితే ఏమవుద్ది, దీనిలో మీరు పల్లి గింజను రెండు బద్దలుగా విడదీసి చూడండి, లోపల చిన్నవి రెండు ఆకులు, అంటే బీజం అంటారు దాన్ని, అది ఉంటుంది. అంటే మొక్క మొలవటానికి అంకురం అంటారు కదా, అది గింజ లోపల ఉంటుంది. అంటే ఈ గింజలో ప్రాణశక్తి ఉంటుంది. దీన్ని వేపితే ఏమవుతుంది, చచ్చి ఊరుకుంటుంది. మనం ఏం తింటాం అప్పుడు, మనకి ఏమొస్తుంది శక్తి. కనుక పచ్చి పల్లి గింజలనే మనము ఈ పల్లి ముద్దల్లో ఇప్పుడు వాడుతున్నాము. మీరు ఈ బెల్లం పాక్షికంగా వండిన వంట ఇది. ఈ బెల్లానికి బదులు మీరు ఖర్జూర పండ్లను వాడుకోండి. చక్కగా ఖర్జూర పండ్లను, పల్లి గింజలను మీరు మిక్సీలో వేసుకుని లేదా రోట్లో వేసుకుని దంచుకుంటే పల్లి ముద్దలు అవుతాయి. మనం అదనంగా ఈ పల్లి ముద్దను ఇంకొంచెం విలువైన దానిగా చేయడం కోసము, రుచికరంగా చేయడం కోసం, పిల్లలు ఇష్టంగా తినడం కోసం కొంచెం కొబ్బరి పొడిని, ఎండు కొబ్బరి పొడిని కూడా కొంచెం దీనిలో కలుపుతున్నాం. ఎండు కొబ్బరి పొడికి తోడు ఇంకొంచెము జీడిపప్పు, బాదం పప్పు కూడా వేస్తున్నాము. వీటికి తోడు మీరు ఎండు పండ్ల ముక్కలను కూడా నాలుగు నాలుగు కిస్మిస్ పళ్ళు కూడా వేసుకోవచ్చు. ఏం లేకున్నా సరే వేరుశెనగ గింజలు, బెల్లం మిక్స్ చేసి రోట్లో వేసి దంచుకుని ముద్దలు కట్టి పిల్లలకి ఇవ్వచ్చు. ఈ కొబ్బరి పొడి, ఎండు కొబ్బరి పొడి ఉన్ను ఈ జీడిపప్పు ఇవి ఎందుకు వేస్తున్నాము అంటే పిల్లలు కొంచెం ఇష్టంగా తినడానికి, మరింత రుచికరంగా చేయడం కోసం ఇవి కలుపుతూ ఉన్నాం. వీటిని, ఈ పల్లి గింజలను, బెల్లాన్ని, ఈ కొబ్బరి పొడిని, ఈ జీడిపప్పు, బాదం పప్పుని మీరు అన్నీ ఒకదానిలో వేసుకుని ఇవన్నీ పల్లి గింజలు ఒక మోతాదు అయితే బెల్లం ఒక మోతాదు. 100 గ్రాముల బెల్లం అయితే 100 గ్రాముల పల్లి గింజల్లాగా తీసుకోండి. ఆ వేరుశనగ గింజలు, పల్లి గింజలు అంటే వేరుశనగ గింజలకి మిగతాయి కొంచెం కలుపుకోండి, కొబ్బరి పొడి కానీ అట్లా మీరు వేసుకోండి. సో నేను కొంచెం బెల్లాన్ని కూడా, నిజానికి బెల్లం చిన్న చిన్న ముక్కల రూపంగా తరుక్కోవాలి, నేను కొంచెం వేస్తున్నాను.
సో వేసుకుంటే సరిపోతుంది. కొంచెం తక్కువ ఉండడమే బెటరు. అవసరమైన వాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. ఇవన్నీ కలుపుకొని మిక్సీలో కొట్టుకొని ముద్ద కట్టుకోవడం, లేదా ఇది పొడి పొడిగా ఉన్నా కూడా ఒక చిన్న బౌల్లో వేసి చెంచా వేసి పిల్లలకి ఇస్తే లొట్టలు వేసుకుంటూ తింటారు. ఇది వండింది కాదు, ఉడికించింది కాదు, వేపింది కాదు, ఇందులో ఉప్పు లేదు, కారం లేదు, మసాలాలు లేవు. మన శరీరానికి నిజమైన అమృతాహారం అంటే ఈ పల్లిగింజల లడ్డు. వావ్! మీరు ఈ పల్లిగింజల లడ్డూలో కొంచెం మీరు వేలకుల పొడి కూడా వేసుకోవచ్చు. కొంచెం స్మెల్ మంచిగా వస్తుంది. వేలకుల పొడి కూడా కలుపుకోవచ్చు. బస్. ఓకే. సో ఈ పల్లి గింజల దీన్ని మీరు లడ్డు కూడా కట్టుకోవచ్చు. ఇలా పిసితే లడ్డు అవుతుంది. ఇందులో కొబ్బరి, బెల్లము లేదా ఖర్జూర, జీడిపప్పు, బాదం పప్పు, ఇలాచి ఇవన్నీ వేసుకున్నాం కనుక తీయగా ఉంటుంది, రుచికరంగా ఉంటుంది, సువాసన భరితంగా ఉంటుంది. పల్లి గింజలను మనం మిక్సీ పట్టినాం కనుక ఎక్కువ రోజులు నిల్వ పెట్టుకోకుండా 2-3 రోజులకు ఒకసారి చేసుకుని పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఒక ముద్ద ఇవ్వవచ్చు. ఇంట్లో పెద్ద మనుషులు, వృద్ధులు ఉంటే వాళ్ళకు కూడా రోజు ఒక ముద్ద ఇస్తే ఈ వేరుశనగ గింజలు ముఖ్యంగా కండర నిర్మాణానికి, కండర పటుత్వానికి వేరుశనగలు బాగా ఉపయోగపడతాయి. ఇందులో ఇంకా చాలా ఉన్నాయి కదా మనం వేసిన పదార్థాలు, వాటిల్లో చాలా సూక్ష్మ పోషకాలు ఉంటాయి. అవన్నీ కూడా మన శరీర ఆరోగ్యానికి ఉపయోగపడి ఉంటాయి. కనుక ఇది పల్లి గింజల లడ్డు వండకుండా, ఉడికించకుండా, వేడి చేయకుండా పచ్చి గింజలతో చేసుకునే పద్ధతి. ఇందులో ఎండు పండ్ల ముక్కలు ఇందులో కూడా మీరు ఎన్నైనా కలుపుకోవచ్చు, లేదా ఇంతే వేరుశనగ గింజలు బెల్లంతో కూడా చేసుకోవచ్చు, సింపుల్గా చేసుకోవచ్చు. పచ్చి వేరుశనగ గింజలు కాసిని నోట్లో పోసుకుని కొంచెం బెల్లం వేసుకొని కూడా తినచ్చు.
కానీ ఇట్లా చేస్తే పిల్లలు కొంచెం ఇష్టంగా తింటారు. కొంచెం రుచికరంగా చేస్తే ఆ చాక్లెట్లో లేకపోతే అటు సైడ్ వెళ్లకుండా ఇట్లాంటి పెద్దలు రోజు కొంచెం ఇది తింటేనే ఇంట్లో పిల్లలు తింటారు. అలవాటు చేయటం ఇది మంచి అమృతాహారం కిందికి వస్తుంది. ఈ వండని వంటలన్నీ కూడా అమృతాహారం కిందికి వస్తాయి. మిద్దె తోటల వారికి, పెరటి తోటల వారికి, సేంద్రియ వ్యవసాయదారులకు, ప్రతి వారికి పొయ్యి మీద వంటలు చేసుకుని తింటున్న ప్రతి వారు మనసు పెట్టి ఆలోచించవలసిన కాన్సెప్ట్ ఇది. ఈ వండని వంటలు అనే కాన్సెప్ట్ మీద 41 వంటలున్నాయి. ఇందులో నాతో పాటు మరికొందరు రచయితలు ఈ వంటల్ని చేశారు. ఈ పుస్తక ఆవిష్కరణ వర్క్షాప్ 2 నెలల క్రితం మనకు హైదరాబాద్లోనే జరిగింది. ఇందులో 41 వంటలు ఉన్నాయి. మీరు రైతునేస్తం పబ్లికేషన్ నుంచి తెప్పించుకోవచ్చు ఈ పుస్తకాన్ని. వారి ఫోన్ నంబర్ కూడా నేను ఒకసారి చెప్తాను, మీరు అందరూ నోట్ చేసుకోండి. ఈ పుస్తకం అవసరమైన వాళ్ళు ఈ నంబర్కు ఫోన్ చేసి మీరు పుస్తకం తెప్పించుకోవచ్చు. 9676797777 ఇది రైతునేస్తం బుక్ షాప్ వారి ఫోన్ నంబరు. ఆఫీస్ అవర్స్లో చేస్తే మీకు ఈ వండని వంటల పుస్తకం, ఇది ప్రతి ఇంట్లో ఉండదగ్గ పుస్తకం. ఇది మనకు వంటిల్లు ఎప్పుడు ప్రారంభమైందో మనకు వ్యాధులు అప్పుడే ప్రారంభమయ్యాయి, వైద్యశాలలు కూడా అప్పుడే ప్రారంభమయ్యాయి. కనుక మళ్ళీ మనం వెనక్కి వెళ్ళి పురాతన కాలపు పెద్దల యొక్క ఆహారపు అలవాట్లను గుర్తుకు తెచ్చుకుని వండకుండానే వీలైనంత మేరకి పచ్చి పదార్థాలనే మిక్స్ చేసుకుని తినే వైపు మనం కొంచెం వెళితే తప్ప మనకు ఈ అనారోగ్యాలు కొంచెము తగ్గవు. మనం సేంద్రియ ఆహారాన్ని పండించుకున్నట్టుగానే వీలైనంత ఎక్కువ వాటిని వండుకోకుండా తినడానికి, మిక్స్ చేసుకొని తినడానికి ఒక ప్రయత్నం చేయడానికి ఇదిగో తెలుగు సాహిత్యంలో ఇది మొట్టమొదటి పుస్తకం. ఇట్లాంటి కాన్సెప్ట్తో ఇప్పటి వరకు వంటల సాహిత్యంలో పుస్తకం రాలేదు. ఇది కొత్త కాన్సెప్టు. అంటే మన పురాతన సమాజంలో ఉండి మరుగున పడ్డ ఆహార సంస్కృతిలోంచి దీన్ని మనం మళ్ళీ ఇప్పుడు కొత్త తరానికి చెప్పాలి అని ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఇది మొదటి ఎడిషను. ఇంకొక 76 వంటలతో మీకు రెండో ఎడిషన్ కూడా రాబోతుంది. కనుక ప్రతి ఇంట్లో ఉండవలసిన పుస్తకం వండని వంటల పుస్తకం ఇది. ఈ పుస్తకాన్ని మీకు పరిచయం చేస్తున్నాను. ఈ వంటలన్నీ కూడా ఈ పుస్తకంలో ఉన్నాయి. ఇంకా చెప్పబోయే వంటలు మిగతా రచయితలు కూడా వచ్చి చెప్తారు. ఆ వంటలు కూడా ఈ పుస్తకంలో ఉన్నాయి.
కనుక మీరంతా కూడా కొత్త ప్రయోగాలు కూడా చేయండి. ఈ వంటలను చదివి ఇంకా మీరు కొత్తగా కూడా ఏం చేయొచ్చో మీరు ఆలోచించండి. ఇది ఈ పుస్తకం మీకు పరిచయం చేస్తున్నాను.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతునేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.